కావ్య ప్రెగ్నెంట్ అని తెలియక నానా మాటలు అని ఆమెను బాధపెట్టిన ధాన్యలక్ష్మి క్షమాపణలు చెప్తుంది. అప్పుపై చూపించే ప్రేమలో కాస్త తనపై చూపించాలని అడుగుతుంది కావ్య. ఆ మాటలతో ధాన్యలక్ష్మి కంటతడి పెడుతుంది. మరోవైపు ఏదో బలమైన కారణం వల్లే కళావతి తన ప్రేమను అంగీకరించడం లేదని భావించిన రాజ్ కొత్త ప్లాన్ వేస్తాడు. అమెరికాకు వెళ్లిపోతున్నట్లుగా నాటకమాడతాడు. ఈ విషయం తెలుసుకున్న రుద్రాణి దాన్ని తనకు అనుకూలంగా మార్చుకోవాలని అనుకుంటుంది. కావ్య వల్ల రాజ్ అమెరికా వెళ్లిపోతున్నాడని రుద్రాణి చెప్పడంతో దుగ్గిరాల ఫ్యామిలీ షాక్ అవుతుంది. ఏదో ఒకటి చేసి వాణ్ణి ఆపమని కావ్యను అందరూ బ్రతిమలాడతారు. ఆయన్ను ఆపాలంటే నిజం చెప్పాలని, దానికంటే ఆయన ఎక్కడున్నా సంతోషంగా ఉంటే చాలని అంటుంది కావ్య. దాంతో రాజ్ను ఆపడానికి ఇందిరా, అపర్ణ బయలుదేరతారు. ఇదంతా గత ఎపిసోడ్లో హైలైట్గా జరిగింది. ఇక ఆగస్టు ఇరవై ఒకటవ తేదీ ఎపిసోడ్ ఎనిమిది వందల ఆరులో ఏం జరిగిందంటే, అమెరికాకు బయలుదేరుతున్న రాజ్తో మీకీ మధ్య యాక్సిడెంట్ అయ్యింది అని, గతం కూడా ఇంకా గుర్తు రాలేదని, ఈ సమయంలో అంత దూరం వెళ్లడం మంచిది కాదని అంటుంది వైదేహి. బావ అక్కడ కొన్నాళ్లైనా తన బాధను మర్చిపోతాడు అనంటుంది యామిని. నువ్వు ఒక్కదానివే నన్ను బాగా అర్థం చేసుకున్నావు అనంటాడు రాజ్. ఇంతలో ఇందిర, అపర్ణ వచ్చి మండిపడతారు. మీరు నన్ను దత్తత తీసుకోండి, నేను మీ మనవడిగా తోడుంటాను అని అన్నావని ఫైర్ అవుతుంది ఇందిర. కళావతి ఏదో అన్నదని నువ్వు ఊరు వదిలి వెళ్లిపోవాలని డిసైడ్ అయ్యావు, మరి మా గురించి ఒక్కసారైనా ఆలోచించావా అని అంటుంది అపర్ణ. మా కళావతిని పెళ్లి చేసుకునే వరకు వదిలిపెట్టనని శపథం చేశావు అని మండిపడుతుంది. ఆ కళావతి ఇష్టం వచ్చినట్లు మాట్లాడి అవమానిస్తూ ఉంటే మా బావ మాత్రం పట్టించుకోకుండా వెంట తిరగాలా అని అడుగుతుంది యామిని. మీ మనవరాలికి ఆఫీస్లో ప్రాబ్లం అంటే ఎలా తిరిగింది? ఆఫీస్ బాస్గా నటించడానికి మా బావ ఎంత రిస్క్ తీసుకున్నాడో గుర్తులేదా అని నిలదీస్తుంది యామిని. అప్పు అరెస్ట్ అయినప్పుడు ప్రాణాలకు తెగించే సాక్ష్యాన్ని తీసుకొచ్చాడు అని అంటుంది. ఎవరికి ఎంత విలువివ్వాలో మా కోడలికి బాగా తెలుసు, నువ్వు మా విషయంలో జోక్యం చేసుకోవద్దు అని వార్నింగ్ ఇస్తుంది అపర్ణ. నేను అమెరికా వెళ్లిపోతున్నానని తెలిసి కూడా కళావతి గారు మిమ్మల్ని పంపించారా అని అడుగుతాడు రాజ్. నిజంగా తనకి నా మీద అభిమానం ఉంటే, తన వల్ల నేను బాధపడుతున్నానని గుర్తించి ఉంటే నన్ను ఆపడానికి ఆవిడే వచ్చేది అనంటాడు రాజ్. నేను ఇష్టపడుతున్నట్లుగా తను ఇష్టపడితే నన్ను ఆపడానికి వచ్చేది అని, నేను తన జీవితంలో ఉన్నా లేకపోయినా తను సంతోషంగా ఉంటుందని అనుకుంటే నేను ఇక్కడే ఉండి ప్రయోజనం ఏంటి అని ప్రశ్నిస్తాడు రాజ్. నన్ను పెళ్లి చేసుకోవడానికి తనకొచ్చిన అడ్డేమిటని అడుగుతాడు. అది మమ్మల్ని కాదు కళావతిని అడుగు అంటుంది ఇందిర. నువ్వు అమెరికాకు వెళ్ళిపోతే ప్రయోజనం ఉందా అని అడుగుతుంది అపర్ణ. తన్ని బాధ పెట్టడం కంటే తనకి దూరంగా వెళ్ళిపోతే కనీసం తనైనా సంతోషంగా ఉంటుంది అనంటాడు రాజ్. నిన్ను వదిలి వెళ్లడం తనకి సంతోషాన్ని ఇస్తుందని నువ్వెలా అనుకుంటున్నావు అని నిలదీస్తుంది ఇందిర. నా మనవరాలు మాకంటే నిన్నే ఎక్కువగా ప్రేమించింది అనంటుంది. కళావతిని వదిలి వెళ్లిపోవడం అనే నీ నిర్ణయం మంచిది కాదు, భవిష్యత్తులో చాలా బాధపడతావు అని హెచ్చరిస్తుంది. కళావతిని వదిలి వెళ్లడం తనకు ఇష్టం లేదని మనసు చంపుకుని వెళ్లిపోతున్నానని అంటాడు రాజ్. ఇందిర, అపర్ణ ఎంత చెబుతున్నా వినిపించుకోకుండా కారు ఎక్కేస్తాడు. కన్విన్స్ చేయాలనుకుంటే కళావతిని చెయ్యమని అని అంటాడు.
రాజ్ ఫోటో చూస్తూ కావ్య బాధపడుతుంది. ఆనందంగా ఉండాల్సిన ఈ టైంలో నా చేత ఎందుకిలా కన్నీళ్లు పెట్టిస్తున్నారు అని అంటుంది. మీ పంతం మీదే కానీ నా పరిస్థితి అర్థం చేసుకోరా? నేను మిమ్మల్ని పెళ్లి చేసుకోనని చెప్పింది మీరంటే ఇష్టం లేక కాదని, మీ బిడ్డ నా కడుపులో పెరుగుతోందని, మీరంటే నాకు ప్రాణం అని అంటుంది. మిమ్మల్ని నేనెందుకు వదులుకుంటాను? నిజం చెప్తే మీ ప్రాణాలకు ప్రమాదమని నేను దూరంగా ఉంటున్నాను అని అంటుంది. అనవసరంగా బయలుదేరి ఓవరాక్షన్ చేశానేమో, ఇప్పుడు కళావతి రాకపోతే నా పరిస్థితి ఏంటి అని అనుకుంటాడు రాజ్. పాటలు వింటూ ఎంజాయ్ చేస్తున్న యామినిని చూసిన వైదేహి, రాజ్ అమెరికాకు వెళ్ళిపోతూ ఉంటే బాధపడతావనుకుంటే నువ్వింత హ్యాపీగా ఉన్నావేంటి అని అడుగుతుంది. బావని కావ్యే నాకు దగ్గర చేస్తోంది, అందుకే ఆనందంగా ఉన్నాను అంటూ కావ్యకు కాల్ చేస్తుంది యామిని. బావ నిన్ను వదిలేస్తున్నాడని బాధగా ఉందా? ఇప్పుడే కన్నీళ్లని ఖర్చు చేసుకుంటే ఎలా అని ప్రశ్నిస్తుంది. ఈసారి నీ కారణంగా నాకు మంచి జరగబోతోంది, బావని అమెరికా వెళ్లేలా చేసినందుకు thanks అనంటుంది యామిని. రెండు రోజులవ్వగానే నేను కూడా బావ దగ్గరికి వెళ్ళిపోతాను, నీ కారణంగానే బావకి దగ్గరవుతాను అనంటుంది యామిని. నీ వల్ల బాధపడుతున్న బావను లాలించి బుజ్జగించి నెమ్మదిగా నావాణ్ణి చేసుకుంటాను అనంటుంది. బావని నా వైపు తిప్పుకుని నిన్ను శాశ్వతంగా మర్చిపోయేలా చేసి మంచి ముహూర్తం చూసుకుని బావను పెళ్లి చేసుకుని పిల్లల్ని కూడా కనేస్తాను అనంటుంది యామిని. యామిని మాటలతో కావ్య షాక్ అవుతుంది. కావ్యను ఎందుకు రెచ్చగొట్టావు, అది ఏడుస్తూ సైలెంట్గా ఎందుకుంటుంది అని యామినిపై మండిపడుతుంది వైదేహి. నాకా కావ్యని రెచ్చగొట్టడం తెలుసు, దాని ప్లాన్స్కి అడ్డుకట్ట వేయడం కూడా తెలుసు అని అంటూనే రుద్రానికి ఫోన్ చేసి ప్లాన్ చెప్తుంది. రాజ్ దృష్టిలో కావ్యను బ్యాట్ చేయడానికి వెళుతున్నానని రాహుల్తో అంటుంది రుద్రాణి. రాజ్ తనను వదిలి వెళ్లిపోతూ ఉండడం, యామిని మాటలతో టెన్షన్ పడుతున్న కావ్య దేవుడి దగ్గరికెళ్లి తన బాధలు చెప్పుకుని బాధపడుతుంది. ఆయనకు నిజం చెప్పాల్సిందేనని నిర్ణయించుకుని ఫోన్ చేస్తుంది. కానీ రాజ్ ఫోన్ కట్ చేస్తాడు. కారు ఆపి ఫోన్ మాట్లాడుతున్న రాజును రుద్రాణి కలుస్తుంది. కళావతి గారు వచ్చారనుకున్నాను, మీరొచ్చారేంటి అని అడుగుతాడు రాజ్. తను రాదు కాబట్టే నేనొచ్చాను అంటుంది రుద్రాణి. ఇంతటితో ఎపిసోడ్ ముగుస్తుంది.